నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే 12 మంది అరెస్ట్ అయింది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ వీళ్ళ ముగ్గురు అయితే మెయిన్గా వీళ్ళ ముగ్గురు చేతుల మీద నుంచి జగన్మోహన్ రెడ్డికి డబ్బులు మొత్తం అందాయని మనకు వస్తున్న సమాచారం. ఇక ఈ నేపథ్యంలోనే ఇక వీళ్ళిద్దరు అభియోగ పత్రాలు ముగ్గురి కలిపి అభియోగ పత్రాలు కూడా దాఖలు చేయనున్నారు. తర్వాత ఇక ఏం జరుగుతుందో దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ జొన్నలగడ్డ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి వీళ్ళ ముగ్గురిదైతే ఇప్పుడు అభియోగ పత్రాలని సిట్ అధికారులకి అందజేయబోతున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక వీళ్ళ ముగ్గురు ద్వారా డబ్బు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి అందాయని వస్తున్న సిట్ అధికారులు తేలింది. అసలు ఎలా చూడాలి సార్ ఈ స్కామ్కు సంబంధించి?
దర్యాప్తులో భాగంగా ఇప్పుడు ఛార్జ్షీట్ ఆల్రెడీ మొదటిది చూసాం మనం. ఆ తర్వాత అది 305 పేజీలు ఎంతో అనుకుంటాను. ఇప్పుడు సప్లిమెంటరీ ఛార్జ్షీట్ వీళ్ళు ప్రవేశపెడుతున్నారు ఈ రోజున. దీంట్లో కూడా చాలా కీలకమైన అంశాలే ఉంటున్నాయి అంటున్నారు. అందులో మరీ ముఖ్యంగా మీరు అన్నట్టు కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ వీళ్ళ పాత్ర ఏంటి అంటే, ఇక ఫైనల్గా మనీ రూటింగ్ జరిగినప్పుడు మనీ తిరిగి అంతిమ లబ్ధిదారుడికి చేరవేసే సందర్భంలో ఇంకా వీళ్ళు ముగ్గురే కీలకంగా వ్యవహరించారనేది ఇప్పుడు సాక్ష్యాలు సేకరించిన తర్వాత సిట్ ఇప్పుడు ఛార్జ్ షీట్లు పొందుపరిచిన విషయాలుగా మనకు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ raj kasireddy అని ఎవరైతే ఉన్నారో ఈయన ఒక లేయరు కింద స్థాయి నుంచి క్షేత్రస్థాయి నుంచి, అంటే షాప్స్ కానివ్వండి, రిటైల్గా ఉండే షాప్స్ దగ్గర నుంచి, బేవరేజ్ దగ్గర నుంచి, డిస్టిలరీస్ దగ్గర నుంచి, ఎక్కడెక్కడి నుంచి రావాల్సిన అదంతా కూడా ఒక దందా ఏదైతే ఉందో ఎప్పటికప్పుడు వాళ్ళు మానిటరింగ్ చేసుకుంటా ప్రతి చోట నుంచి మనీని ఒక చోటకి డంప్ చేసుకునే కార్యక్రమం అతనిది, తనకి ఉన్న టీంది. ఇదంతా మనకు తెలిసిన విషయమే. దాని నుంచి ఇప్పుడు ఫైనల్గా ఇది అంతిమ లబ్ధిదారుడికి వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడి నుంచి ఇది ఏ విధంగా వెళ్ళేది, ఎవరెవరు దీనికి అక్కడికి వచ్చి, అంటే raj kasireddy దగ్గరకు వచ్చి వీళ్ళ ముగ్గురు ఎవరైతే ఇప్పుడు పేర్లు మనం మెన్షన్ చేసామో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవింద బాలాజీలు, వీళ్ళే వచ్చి raj kasireddy దగ్గర నుంచి అట్టపెట్టుల్లో ఆ నెలంతా ఏదైతే కలెక్ట్ చేశారో ఆ సొమ్ముని దాదాపు ఒక 50 కోట్లు అటు ఇటుగా తీసుకుని వెళ్ళేవారు అనేది వాళ్ళకి పూర్తిగా పక్కాగా అందిన సమాచారం, సాక్ష్యాధారాలను బట్టి. అంటే ఆ మధ్యన పురుషోత్తం వరుణ్ అరెస్ట్ అయిన తర్వాత దుబాయ్ నుంచి వచ్చిన ఎవరైతే అతను ఉన్నాడో అతని మీద ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసినప్పుడు తనంతట తానే కలుగులో వెనకలాగా బయటకు వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఇక్కడ విచారణ చేశారు అతని మీద. విచారణ జరిపినప్పుడు అతను కొన్ని విషయాలు బయటపెట్టాడు. ఆ బయటపెట్టిన విషయాల్లో ఒకటే భాగంగానే ఇప్పుడు ఏదైతే ఇక్కడ శంషాబాద్ దగ్గర ఒక ఫామ్ హౌస్లో 12 అట్టపెట్టెల్లోనూ 11 కోట్లు ఏదైతే ఉందో అది దొరికింది. సో దానికి సంబంధించిన కీలకమైన సమాచారం కూడా సిట్ రాబట్టింది. ఈ షార్ట్ షీట్లో దాన్ని పొందుపరిచింది కూడా.
ఈ విధంగా అక్కడ ఎలా అయితే మనీ రూటింగ్ జరిగింది, షెల్ కంపెనీస్ కూడా ఇప్పుడు వచ్చిన వార్తల ప్రకారం ఈ డబ్బులు ఎక్కడెక్కడికి వెళ్తున్నాయి అనుకున్నప్పుడు ముంబైలో కూడా ఒక టీం వెళ్ళింది. అక్కడ షెల్ కంపెనీస్ ఉన్నాయి. అక్కడ వీళ్ళు ఆ షెల్ కంపెనీస్ పెట్టి దానికి మనీ రూటింగ్ చేశారు అనేది కూడా వినిపిస్తుంది. అలాగే బంగారం రూపంలో కూడా ఎంత డబ్బు వెళ్ళింది అన్నీ ఒక్కొక్కటిగా విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. కీలకంగా ఈసారి ఛార్జ్ షీట్లో మాత్రం వీళ్ళ ముగ్గురి పేర్లే హైలైట్ అవుతా కనిపిస్తూ ఉంది. అంటే వీళ్ళ ముగ్గురే అంతిమంగా తీసుకెళ్ళి ఆ డబ్బుని అంతిమ లబ్ధిదారికి చేర్చారు అనేది తెలుస్తుంది కాబట్టి ఈ వీళ్ళ మీద సమాచారం రాబట్టేనట్టుగా కనిపిస్తూ ఉంది. అదే ఒకవేళ జరిగితే ఈసారి ఇంకొక వాదన ఏంటంటే ఇప్పుడు మొదటి ఛార్జ్ షీట్ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరుని ప్రస్తావించారు 2-3 సందర్భాల్లోనూ. అయితే ఈసారి మరింతగా లోతుగా మరి ఆయన ఇంకా ఛార్జ్షీట్లో ఆయన గురించి ఇంకా ఏ విషయాలు ఉటంకించబోతున్నారు అంటే ఇంకా ఇంత సమాచారం అందిన తర్వాత కూడా ఇంకా మరి తాత్సారం చేస్తారా, లేకపోతే అంటే ఈ ఛార్జ్షీట్స్ అనేవి ఇంకా కంటిన్యూ అవుతాయి అని అంటున్నారు. అంటే ఇప్పటికి ఇది సప్లిమెంటరీ ఛార్జ్షీట్గా మనం అనుకుంటే తర్వాత మూడో ఛార్జ్షీట్ ఉండొచ్చు, నాలుగో ఛార్జ్షీట్ కూడా ఉండొచ్చు. అంటే విచారణను బట్టి, అలాగే మనకు వాళ్ళకు దొరుకుతున్న సమాచారాన్ని బట్టి, ఆ లభ్యతను బట్టి కూడా ఛార్జ్షీట్స్ ఎప్పటికప్పుడు వాళ్ళు ముందుకు తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. అందులో భాగంగానే ఇక్కడ కూడా సిట్ చాలా ఆచితూచే వ్యవహరిస్తుంది అంటున్నారు. అలాగే ప్రభుత్వం కూడా అట్ the same time అదే విధంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన సందర్భం అందరం చూసిందే. అక్రమంగా నిర్బంధించి ఏ కనీసం ఆరోపణ లేకుండా, ఆధారాలు లేకుండా మరి 53 రోజులు నిర్బంధించిన ఏదైతే ఉందో దానివల్ల గవర్నమెంటే పడిపోయే పరిస్థితి వచ్చింది జగన్మోహన్ రెడ్డికి. అయితే అక్కడికి ఇక్కడికి పూర్తి విరుద్ధం. ఎందుకంటే అక్కడ అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారు, ఆధారాలు కూడా లేకుండా, ఎఫ్ఐఆర్ కూడా లేకుండా అని ఒక పక్కన అది జరిగింది. ఇక్కడ ఏంటంటే ప్రజలకే సాక్షాత్తు ప్రజలకే తెలుసు. అయితే ఇక్కడ ప్రజలకి తెలిసిన విషయాలే అయినా కూడా ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి చర్చ జరగాలి. 5 సంవత్సరాలు నిలువు దోపిడీ చేసిన ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరాచకాల్ని బయట ప్రజలకి పూర్తిగా సమాచారం వెళ్ళిన తర్వాతే, వాళ్ళలో ఒక రకమైన వ్యతిరేకత వచ్చిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఉండబోతుంది అనేది కూడా ఒక వాదన. ఎందుకంటే ప్రభుత్వం తొందరపడదలుచుకోలే, పూర్తిగా ప్రజల్లో చర్చ రావాలని కోరుకుంటుంది. అంటే ఒక్కొక్కటిగా బయటకు వెళ్తున్నప్పుడు ప్రజలు తెలుస్తూ ఉంది. ఈ దర్యాప్తు సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక మైనింగ్ కానివ్వండి, ఒక ల్యాండ్ సంబంధించిన స్కామ్ కానివ్వండి, ఒక రైస్కి సంబంధించింది కానివ్వండి, ఇప్పుడు గంజాయి విషయం కానివ్వండి, ఇవాళ సరోగసి విషయం కూడా చూస్తాం మనం. ఇలాగా ఎక్కడికక్కడ ఇంకోటి లేటెస్ట్గా ఆడుదాం ఆంధ్ర, ఇలాగా ప్రతి విషయం కూడా తెర మీదకి వస్తున్న సందర్భం. ఇలాంటి సందర్భంలో ప్రజలకి ఒక్కొక్కటిగా జరిగింది అయితే తెలుసు, ఇవన్నీ అవినీతి జరిగినాయి, స్కాములు జరిగినాయి, దీని నుంచి వేల కోట్లు దోచుకున్నారని తెలుసు. కాకపోతే ఎలా జరిగింది, దానికి ఆధారాలు ఏంటి, సాక్ష్యాలు ఏంటి, అవన్నీ కూడా ప్రజలు చర్చించుకునే అవసరం ఉంది, చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే అసలు ఎందుకు జరిగింది, ఈ బాగోతం ఎలా జరిగింది అనేది తెలిస్తే అప్పుడు వాళ్ళు ప్రజల్లో కూడా ఒక రకమైన వ్యతిరేకత ఉంటుంది. ఆ తర్వాత అరెస్ట్ చేసుకుంటేనే ఇటు పక్కన ఏదైతే ప్రభుత్వం మహాకూటమి ఉందో తనకి ఆ విషయంలో ఎక్కడా కూడా ఇబ్బంది కలగని విధంగా ఉంటుంది అనేది వాళ్ళ వ్యూహం. అందువల్లే ఆచితూచి ప్రభుత్వం అయితే తొందరపడదలుచుకోలేదని మాత్రం అంటున్నారు. అదేవిధంగా సిట్ కూడా ఈ దర్యాప్తును అంతిమ లబ్ధిదారుడి విషయంకి వచ్చేటప్పటికల్లా సిట్ కూడా తొందరపడదలుచుకోలేదని అంటున్నారు. ఎందుకంటే కీలకమైన ఆధారాలు, పూర్తి స్థాయి ఆధారాలు ఉన్న తర్వాతే ఆ అంతిమ లబ్ధిదారుని తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది అంటున్నారు. ఇదే విధంగా ఇదంతా జరుగుతుండగా మరో పక్కన సిబిఐ, ఈడీ కూడా రంగంలో దిగబోతుంది అంటున్నారు. అంటే ఈ రెండో ఛార్జ్ షీటు ఇవాళ సాయంకాలం ప్రవేశపెడతారు. ఈ రెండో ఛార్జ్ షీట్ నుంచి ఇప్పుడు ఏవైతే సమాచారం బయటకు ప్రజలకు వెళ్తుందో ఆ తర్వాత ఈ నెక్స్ట్ స్టెప్ కింద ఈడీ అలాగే ఇంకా ఎన్ఫోర్స్మెంట్ ఏదైతే ఈడీ కానివ్వండి లేదా సిబిఐ కానివ్వండి, ఈ రెండు కూడా రంగంలో దిగే అవకాశం ఉందంటున్నారు. ఇవే జరిగితే అరెస్ట్ అనేది ఇప్పుడు మనం దరిదాపుల్లో మనం పెద్దగా మనం ఊహించాల్సిన అవసరం లేదు. ఇంకా షార్ట్ షీట్స్ ఉన్నాయి కాబట్టి. సో మూడో షార్ట్ షీట్ టైంకి లేదా నాలుగో షార్ట్ షీట్ టైంకి అంతిమ లబ్ధాన్ని అరెస్ట్ చేస్తారేమో వాదన అయితే ఉంది. అందువల్ల ఇప్పటికిప్పుడే ఈ ఛార్జ్ షీట్ వల్ల జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిపోతాడా అనేది ప్రస్తుతానికైతే ఊహాగానమే.
మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక ఇప్పుడు ఉన్న వరకు అయితే జైల్లో ఎవరైతే ఉన్నారో liquor scam సంబంధించి వీళ్ళని బయట పెట్టడానికి, ఇక అంతిమ లబ్ధిదారు కూడా అరెస్ట్ కాకుండా చూడటానికి అనేక కుట్రలు జరుగుతున్నాయట్టు మనకు వస్తున్న సమాచారం. మెయిన్ భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నారనేది ఈ పాత్రలో మనకు వస్తుంది. ఎలా చూడాలి సార్ అసలు?
రెండు విషయాలు తెలుస్తున్నాయండి ఇక్కడ. ఒకటేమో వన్ సైడ్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు ఎవరైతే తనకున్న పూర్వ పరిచయాలు లేకపోతే గవర్నమెంట్లో ఉన్నప్పుడు తనతో సఖ్యతగా ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఒక చీకటి చాటు వ్యవహారం నడిపించి అంతిమ లబ్ధిదారుడిని రక్షించే ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఒక పక్క వినిపిస్తున్న వాదన. రెండో పక్కన ఏంటంటే సిట్ ఏదైతే ఉందో ఇప్పుడు అంతిమ లబ్ధిదారుడి విషయంలో ఆచితూచి వ్యవహరించాలి, పూర్తి కీలకమైన సమాచారం అందిన తర్వాతే నిర్ణయం తీసుకుని దాని ప్రకారమే వెళ్ళాలి, ఆ అరెస్ట్కి తొందర పడకుండా ఉండాలి అనేది ఉంది తప్పితే వీళ్ళ లాబింగ్ వల్లే అక్కడ అరెస్ట్కి ఆగుతుంది అనేది మాత్రం కానే కాదనేది మాత్రం అందరూ అనుకునేది.
ఇప్పటి వరకు అయితే మరి ఛార్జర్ షీట్ లో అభియోగ పత్రాలు అయితే దాఖలు చేయనున్నారు. తర్వాత ఇక కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి కానీ, గోవిందప్ప బాలాజీ కానీ వీళ్ళ ముగ్గురు పేర్లు వచ్చినాయి కాబట్టి మరి సిట్టు విచారణలో వీళ్ళు ఏమైనా నిజాలు చెప్పే అవకాశం ఉందంటారా?
ఇంకొకటి ఏంటంటే అప్రూవర్గా కూడా కొంతమంది మారతారనేది వినిపిస్తున్న మాట. ఎందుకంటే ఇందులో కొంతమంది ఇప్పటికే వాళ్ళు అన్యాయంగా ఇరుక్కున్నాము అనేది వాళ్ళలో కొంతమందిలో ఒక పరివర్తన వచ్చిందని, అందువల్లే చాలా విషయాలు కీలకమైన విషయాలు బయట పెడుతున్నారు అనేది ఏదైతే చెప్పుకుంటున్నామో అదేవిధంగా వాళ్ళలోనే కొంతమంది అప్రూవర్స్గా కూడా మారే పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారు. అదే జరిగితే కనుక ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే అంతిమ లబ్ధిదారుడు ఉన్నాడో అతనికి అప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ జరిగే అవకాశం క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే అది ఈ దరిదాపుల్లోనే కొంతమంది అప్రూవర్స్గా మారతారనే మాట అయితే వినిపిస్తూ ఉంది. అది జరిగితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి అరెస్ట్కి దరిదాపుగా ఉన్నట్టే లెక్క.
సో ఇదంటే చూసారు కదా, ఇక liquor scam సంబంధించి ఇప్పటికే ఇంకా అంతిమ లబ్ధిదారు అరెస్ట్ కాబోతున్న త్వరలోనే మనకు వస్తున్న సమాచారం. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్కారం.